అందరికీ నమస్కారం. బయట చల్లగా ఉన్నప్పుడు లేదా పిల్లలకి దగ్గు, జలుబు ఉన్నప్పుడు వాళ్ళకి అరటి పళ్ళు పెట్టొచ్చా? చాలా మంది పేరెంట్స్ పిల్లలకి ఈ సీజన్లో దగ్గు, జలుబు వస్తాయని అరటి పళ్ళు పెట్టరు. కానీ ఈ అరటి పళ్ళలో vitamin B6, C, potassium, dietary fibre వంటి ఎన్నో మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇవన్నీ వాళ్ళ ఇమ్యూనిటీని ఇంకా పెంచుతాయి. సీజనల్గా వచ్చే దగ్గు, జలుబుల నుంచి ఇవి వాళ్ళని కాపాడతాయి. నార్మల్ టెంపరేచర్లో ఉన్న బనానాస్ ఈ సీజన్లో వాళ్ళకి పెట్టడం మంచిదే. అయితే కొంతమంది పేరెంట్స్ బనానాస్ని లేదంటే ఫ్రూట్స్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి అదే చల్లగా ఉన్న టెంపరేచర్లోనే పిల్లలకి డైరెక్ట్గా పెట్టేస్తుంటారు. ఇలా చేయడం వల్ల పిల్లలకి ఇబ్బంది వస్తుంది. అంతేకాక చాలా తక్కువ మంది పిల్లలకి మాత్రం బాగా పండిపోయిన బనానాస్ ఎక్కువగా తిన్నప్పుడు జలుబు, దగ్గు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మాక్సిమం నెంబర్ ఆఫ్ కిడ్స్కి ఇటువంటి ప్రాబ్లం ఉండదు. పేరెంట్స్ మీరు ఎటువంటి డౌట్ లేకుండా చలికాలంలో కూడా పిల్లలకి వాళ్ళకి నచ్చిన ఏ రకమైన బనానాస్నైనా ఇవ్వచ్చు. Thank you.